సహోదరులు డేవిడ్ పాల్ గారికి శుభములు వందనాలు తెలియజేస్తాను.
వందనాలు, వందనాలు.
ఈరోజు నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని. మత శాఖల్లో చాలామంది పాస్టర్లని పిలువబడేవారు ప్రసంగాలు చేసేటప్పుడు, మళ్ళీ మామూలుగా సంభాషణ మాట్లాడేటప్పుడు కానివ్వండి, వాళ్ళు హల్లెలూయా అనే పదాన్ని వాడతారనమాట.
అవునవును,
ప్రసంగం చేసేటప్పుడు కూడా హల్లెలూయా అంటారు. సో అక్కడ కూడొచ్చిన వారు కూడా మెంబర్స్ కూడా హల్లెలూయా అంటారు ఆయన అన్న తర్వాత, పాస్టర్లు అన్న తర్వాత.
అవును.
మాట్లాడేటప్పుడు కూడా హల్లెలూయా అని అంటారు. సో ఈ హల్లెలూయా అనే పదం అర్థం ఏంటి? మరి ఈ హల్లెలూయా అనే పదాన్ని వాడొచ్చా వాడకూడదా? బైబిల్లో ఎక్కడ వాడినట్టు మనం చూస్తామనే విషయాన్ని చెప్పాలని కోరుకుంటున్నాను.
Yeah, thank you brother. ఇది చాలామంది 100కు 100కి 99% మతశాఖల వారు హల్లెలూయా హల్లెలూయా అని ఉపయోగిస్తారు. హల్లెలూయా అనే పదానికి ఈ పదం ఎక్కడ ఉంటుందంటే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 1 నుంచి 6 వరకు ఈ 6 వచనాల్లో ఒక 4 సార్లు కనపడుతుంది. అటు తర్వాత బహుశా జనుల శబ్దము వంటి గొప్ప స్వరం పరలోకమందు ఇలాగ చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికి. రెండో వచనంలో, మూడో వచనంలో కూడా ఆ పట్టణపు పొగ యుగయుగములు పైకి లేచుచున్నది, ఆ 24 పెద్దలు 4 జీవులు సాగిలపడి ప్రభువును స్తుతించుడి. అసలు హల్లెలూయా అనేటువంటి పదము అది ఇంగ్లీష్లోనే ఉంటుంది, తెలుగులో ఉండదు.
ఉండదు.
ఈ ఇంగ్లీష్లో ఉన్నటువంటి పదము హల్లెలూయా అంటే అర్థము దేవుణ్ణి స్తుతించుడి.
స్తుతించుడి అని అర్థం.
ఇప్పుడు హల్లెలూయా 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 అని గంటసేపు అన్నాడు అనుకో, అది దేవుని స్తుతించడం కాదు,
స్తుతించుడి అని చెప్పినట్లు
స్తుతించుడి అని చెప్పినట్టు. స్తుతించుట అంటే ఏంటంటే దేవుణ్ణి మనం ఎలా స్తుతించుతున్నామంటే ఆయన్ను ఆరాధన చేయటమే దేవుని స్తుతించడం.
స్తుతించడం,
మొదట ప్రారంభ ప్రార్థన, ఆ తర్వాత పాటల ద్వారా, వాక్యము ద్వారా, తర్వాత ప్రభురాత్రి భోజనము, తర్వాత కానుకలు, ఇవన్నీ కూడా దేవుణ్ణి స్తుతించుట.
భోజన ద్వారా ఇచ్చుటలు, స్తుతించడం.
నువ్వు ప్రత్యేకంగా మరలా హల్లెలూయా ఇంకొకసారి చెప్పండి హల్లెలూయా, వీళ్ళు ఎందుకు హల్లెలూయా చెబుతారో అర్థం కాదు. ఒకడు బాగా తాగుతూ తాగుతూ ఎల్లుతూ బైకు మీద నుంచి పడిపోయాడు, హల్లెలూయా చెప్పండి. దేనికి అంటే వీడు తాగుబోతాడు, బైక్ నుంచి పడినందుకు దేవునికి స్తోత్రమా? ఒకడికి ఈ మధ్య కరోనా వచ్చి చాలామంది చనిపోయారు, 5 కోట్ల మంది. ఒక్కసారి దేవునికి హల్లెలూయా చెప్పండి అంటే వీళ్ళు చనిపోయినందుకు దేవునికి స్తుతి అంటే దేవుని స్తుతించాలి.
దేవునికి హల్లెలూయా చెప్పాలా?
దేవుణ్ణి ఎప్పుడు స్తుతించాలంటే ఒక మనిషి హల్లెలూయా అంటే అని కాదు, హల్లెలూయా అనేది కూడా బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇది దేవుని వాక్యమే, దేవుని పదం ఇది. ఈ వాక్యము కూడా వాక్యం కూడా దేవుని యొక్క ఆత్మ ఆవేశంతో కూడా వ్రాయబడింది. ఇది సాతాను ద్వారా వ్రాయబడింది కాదు. హల్లెలూయా అంటే దేవుని స్తుతించుడి. అయితే ఈ పదాన్ని మనం ఉపయోగించవచ్చు. హల్లెలూయా అంటే దేవుని స్తుతించుడి. ఇక నువ్వు ఆ పదాన్ని 2 గంటలు 3 గంటలు ఇదే పట్టుకొని హల్లెలూయా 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 అనటము అది తప్పనమాట. ఇప్పుడు నువ్వు 2 గంటల్లో దేవుని పాటలు పాడుతూ, వాక్యం చదువుతూ, బైబిల్ నేర్చుకునుతూ, బైబిల్ బోధించటమే స్తుతించటం అని అర్థం. అందుకని వీళ్ళకేందంటే చాలామందికి ఈ ఈ ఒకే పదం తీసుకొని హల్లెలూయా అనే పదం ఒకటి ఉంటే కొంతమంది హల్లెలూయా మినిస్ట్రీ అని పెడతారు, ఇంకొకడేమో హల్లెలూయా ప్రార్థన మందిరం, ఇంకొకడేమో హల్లెలూయా సంఘము,
హల్లెలూయా మినిస్ట్రీ, హల్లెలూయా ప్రార్థనా మందిరం అను, ప్రేయర్ హాల్, సంఘము,
ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా. అందుకే బైబిల్లో ఉన్న 100 పదాలను పక్కన పెట్టేసి ఎక్కడైనా ఒక్క పదం ఉందనుకో, ఆ ఒక్క పదాన్ని పట్టుకుంటారు.
అవును
ఉదాహరణకి కల్వరి అనేది ఒకే చోట ఉంటుంది లూకా సువార్త, ఆ ఒక్క పదాన్ని పట్టుకుంటారు.
ఉంది. Culvary Ministries అను, Calvary temple అను, టెంపుల్
Calvary మినిస్ట్రీ, కల్వరి ప్రత్యక్షత, Calvary temple, కల్వరి దర్శనాలు, ఆ కల్వరి అనే పదం మీద ఒక వెయ్యి పెట్టుకుంటారు.
పెట్టుకేసుకుంటారు.
అంటే ఒకే పదము. ఆ తర్వాత హోసన్న అని ఒకేసారి ఉంటుంది. హోసన్న అంటే జయము అని. ఆయన గాడిద పిల్ల మీద ఎత్తుకొని వెళ్ళేటప్పుడు హోసన్న అని పిలిచారు. ఇప్పుడు దాన్ని ఏకంగా హోసన్న సంఘము అని పెట్టేశారు అనమాట. అంటే బైబిల్లో ఒక్క పదం ఎక్కడైతే ఉంటుందో, అంటే వాళ్ళకి ఎంత అజ్ఞానులు, ఎంత బైబుల్ అర్థం కానటువంటి వాళ్ళంటే, బైబుల్ అంతా కూడా పక్కన పెట్టి ఒక్క పదం అయితే ఏదైతే ఉంటుందో దాన్నే వాళ్ళు ఉపయోగిస్తారు, కానీ మిగతా పదాలను ఉపయోగించరు.
వాళ్ళకి ఏది అనుకూలంగా ఉంటుందో, వాళ్ళకేది ఇష్టంగా ఉంటుందో అది బైబిల్ని పక్కన పెట్టేసి, గ్రంథాన్ని పక్కన పెట్టేసి, సత్యాలను పక్కన పెట్టేసి వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి
అవును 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 అవును, వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి. అందుకని ఈ హల్లెలూయా అనేది వాళ్ళకు కొంతమంది వాక్యం చెప్పేటప్పుడు వాళ్ళు చెప్పాలనుకున్నటువంటి వాక్యము గుర్తు రాకుంటే హల్లెలూయా ఇలా బైబిల్ పెట్టుకుంటారు. ఇంకొకసారి ఇంకొకసారి హల్లెలూయా చెప్పండి చెప్పండి అని వీళ్ళని అర్పిస్తూ ఈడ బైబిల్ తిప్పుతూ ఉంటాడు.
చెప్తా ఉంటారు.
అందుకని హల్లెలూయా అనేది దేవునికి స్తుతించుడు అంటే అర్థము పాటల ద్వారాను, ప్రార్థన ద్వారాను, వాక్యము ద్వారాను, ప్రభురాత్రి భోజనము, కానుకలు, ఇవి స్తుతించుడే అని అర్థం.
వాక్యం ద్వారా, కానుకల ద్వారా
ఇంకా హల్లెలూయా హల్లెలూయా అని కేకలేయటం అనేది కాదనమాట.
అని చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే వాళ్ళు ఏంటంటే బైబుల్ యొక్క అవగాహన లేని వాళ్ళు, బైబిల్ను అర్థం చేసుకున్నటువంటి
సో కాబట్టి ప్రసంగం చేసేటప్పుడు హల్లెలూయా అని చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పకూడదు కూడా.
అవసరం లేదు, చెప్పకూడదు కూడా. హల్లెలూయా అంటే స్తుతించుడని ఆల్రెడీ మనం స్తుతించుచున్నాం.
హల్లెలూయా అంటే దేవుని స్తుతించుడి అని అర్థం. స్తుతించుచున్నాం, ప్రత్యేకించి ఆ పదాన్ని వాడేటువంటి అవసరం స్తుతించినట్టే,
ఇప్పుడు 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 పాటలు పాడుచున్నామంటే దేవుని స్తుతించినట్టే, ప్రార్థన చేస్తున్నామంటే దేవుని స్తుతించినట్లే,
దేవుని స్తుతించినట్టే. దాన్ని ప్రత్యేకించి ఆ పదం ద్వారా చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
చెప్పాల్సిన అవసరం లేదు.
చాలా మంచిది బ్రదర్, సంతోషం, వందనాలు తెలియజేస్తాను.
అదే. Thank you, thank you brother.